చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం ranjithreddy గెలుపు కోసమై మంగళవారం మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి రోడ్ షోలో భాగంగా కార్నర్ మీటింగ్ నిర్వహించగా ఈ మీటింగుకు వేలాది మంది అభిమానులతో meerpet కాంగ్రెస్ అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సామిడిగోపాలరెడ్డి మాట్లాడుతూ రంజిత్ రెడ్డిని ఎంపీగా గెలిపించి రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని ఆయన అన్నారు. సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి meerpetకి రావడం తనకు ఎంతో గర్వకారణంగా ఉందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. గడ్డం ranjithreddy గెలుపుకై శాయశక్తులా కృషి చేస్తానని సామిడిగోపాలరెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో meerpet కాంగ్రెస్ కమిటీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఈరోజు చేవెళ్ల గడ్డపై ఎంపీగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు డాక్టర్ గడ్డం ranjithreddy గారు. వారి కోసం వారిని గెలిపించడానికై తరలి వస్తున్నటువంటి కథానాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రులు యనమల రేవంత్ రెడ్డి అన్న గారు. వారి కోసం ఈరోజు meerpet మున్సిపల్ కార్పొరేషన్ నుండి దాదాపు 10,000 మందిగా ఆయన రాకకై మేమందరం వేచేస్తున్నాం. నిజంగా మాకంతటి కూడా ఈరోజు గడ్డం ranjithreddy గారిని గెలిపించుకుంటే అక్కడ సెంట్రల్లో కూడా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు, నియామకాలు తెచ్చుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్ర తెలంగాణలో ఈ రాష్ట్రం ఏర్పడ్డాక 6 సూత్రాలు అమలుకై అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అన్న గారికి గిఫ్ట్ గా 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో 17 మంది ఎంపీలు గెలిస్తే రేవంత్ రెడ్డి అన్న గారికి సపోర్ట్ గా నిలుస్తుంది. రేవంత్ రెడ్డి అన్న వాయిస్ కూడా ఢిల్లీలో వినిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారిని గెలిపించడానికి meerpet మున్సిపల్ కార్పొరేషన్ కాకుండా బడంపేట కార్పొరేషన్ నుంచి దాదాపు 20-30 వేల మంది తరలి వచ్చి REVANTHREDDY meerpet మున్సిపల్ కార్పొరేషన్ లో కథానాయకుడు కదం తొక్కిన వేళ మేమందరం కూడా సంతోషపడుతున్నాం. రేవంత్ రెడ్డి అన్న గారు మొట్టమొదటిసారిగా meerpet కార్పొరేషన్ కి రావడం అధ్యక్షుడిగా నాకు నిజంగా గర్వకారణం. మహోన్నతమైన వ్యక్తి మళ్ళొకసారి మా గడ్డపై రావాలని కోరుకుంటూ గడ్డం ranjithreddy అన్న గారికి మేము సాయశక్తుల ఆయన గెలుపులో భాగస్వామిగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వేలాదిగా తరలి వచ్చిన జనాలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాం. Thank you, thank you very much.